Welcome back to Amma real estate. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం అమ్మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ప్రాపర్టీస్ పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు బైపాస్ నుంచి అయితే సేల్కి అయితే వచ్చినాయండి. ప్రాపర్టీ చూసే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. ఎందుకంటే వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రైజింగ్ అండ్ లొకేషన్స్ ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి చిన్న గమనికండి, ఎవరైనా ప్రాపర్టీ చూడటానికి వచ్చిన వారు వారు కొనుక్కునే వారు మాత్రమే రండి. ఎందుకంటే చాలామంది వేరే వాళ్ళు పంపించి ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళు తర్వాత డైరెక్ట్ అవుతున్నారు ఓనర్ని. సో అలాగా చేయడం వల్ల మేము లీగల్గా అయితే మేము ప్రొసీడ్ అవ్వాల్సి వస్తుంది. సో అవి జరిగినాయి కూడా. సో ఇది గమనించండి, ఎందుకంటే ప్రతి వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది, కానీ చేసేవాళ్ళు చేసుకుంటూనే పోతున్నారు. సో అది మట్టుకి గమనించండి, ఎందుకంటే మేము ఇంత కష్టపడ్డది వీడియోస్ చేసి మేము కస్టమర్ దాకా మేము తీసుకెళ్తుంటే వారు డైరెక్ట్ అవుతున్నారు. అందరూ కాదండి, కొంతమంది మాత్రమే. సో ఎథిక్స్ లేని వాళ్ళు మాత్రమే అలా చేస్తారు, అందరూ చేస్తారు మేము అనట్లేదు, కానీ మేము చెప్పాలి కాబట్టి వీడియోలో చెప్తున్నాము. సో మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే మా ద్వారా రండి, మీకు ప్రాపర్టీస్ మంచి ప్రైజింగ్లో అయితే ఇప్పించడం అయితే జరుగుతుంది. సో గాయస్, ఇది మనకి ప్రాపర్టీ అయితే ఇది అండి. మీకు చూడండి, ఒక వన్ బై వన్ చెప్తాను. ఇది వచ్చేసరికి హాల్ అండి. ఇది హాలు, ఇది డైనింగ్ ఏరియా అండి. మనకి చుట్టూరు కారిడార్ కూడా ఉంటుంది, అదైతే వీడియోలో చూపించలేదు. ఇది ఒక బెడ్రూమ్ అండి, అటాచ్డ్ బాత్రూమ్ దీనికి. మరొక బాత్రూము లోన బయట ఉంటుందండి. ఇది మనకి ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసే హౌస్ అయితే ఇది. మనకు డబుల్ బెడ్రూము, హాలు, కిచెన్ అండి, 2 బాత్రూమ్స్ అండి, విత్ కార్ పార్కింగ్ అండి. ఇది మనకు ఇప్పుడు చూసేది పడమర ఫేసింగ్ ఇల్లు అండి. ఇది ప్రజెంట్ అయితే పడమర ఫేసింగ్ మాత్రమే ఉన్నాయండి హౌసెస్. సో ఇది గమనించండి, తూర్పు అయితే లేవు ఇక్కడ. సో ఈ కన్స్ట్రక్షన్ ఉంది కాబట్టి మనకి ప్రైజింగ్ అనేది కొంచెం నెగోషియబుల్ అయితే ఉంటుంది. అవి అయితే మనకి 60-62 ల్యాక్స్ వరకు అయితే ప్రైజింగ్ అయితే అయినాయండి బిల్డింగ్స్. అవి కంప్లీట్ అయిపోయి ఇంచుమించు ఒక 6 మంత్స్ అవుతుందండి. ప్రజెంట్ అయితే పడమర ఫేసింగ్ మాత్రమే ఉన్నాయి.
చూస్తున్నారు కదా, కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంది, మంచి క్వాలిటీగా వాడారండి అన్నీని. సో ఇంకా పెయింట్లు, ఫాల్ సీలింగ్లు అయితే ఉన్నాయి. ఇవి కంప్లీట్ చేస్తారు. సో మీరు ఈ లోపల బుక్ చేసుకుంటే కనుక మీకు కావాల్సిన పెయింట్లు అవి కూడా వీళ్ళు వేయడానికి సిద్ధంగా అయితే ఉన్నారు. మనకి ఇది ప్రైస్ విషయానికి వచ్చేసరికి 60 లక్షలుగా చెప్తున్నారు. బ్యాంక్ లోన్ కూడా 40 ల్యాక్స్ వరకు అయితే వస్తుంది. డిపెండ్ ఆన్ your job అండి. అందరికీ వస్తుందా అని అడిగితే చాలామందికి అడుగుతున్నారు. సో మీ ఇన్కమ్ని బట్టి అయితే మనకి బ్యాంక్ లోన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. బ్యాంక్ లోన్స్ కూడా మేము ఇప్పించడం అయితే జరుగుతుంది. సో ఇది 60 లక్షలుగా చెప్తున్నారు. బార్గెనింగ్ అయితే ఉంటుంది. డైరెక్ట్ ఓనర్తోనే మేము మీట్ చేస్తామండి. ఎందుకంటే బయట మీడియేటర్స్ లాగా మేము ఒక ప్రైజింగ్ అనేది అడిగి మీకు ప్రైజింగ్ అయితే మేము చెప్పము. డైరెక్ట్ ఓనర్తోనే మీరు మాట్లాడవచ్చు. మేము దానికి ఏర్పాటు అయితే మేము చేస్తాము. జెన్యున్గా రండి, ఖచ్చితంగా మీకు ప్రాపర్టీ అయితే మంచి ప్రాపర్టీని మేము ఇప్పించడం అయితే జరుగుతుంది. మరొకసారి చెప్తున్నాను, ఇది మనకి ఇక్కడ హైలైట్స్ వచ్చేసరికి మనకి 40 ఫీట్ రోడ్స్ అండి. మనకి చిల్డ్రన్ పార్క్ ఉంది. సో ఇక్కడ నుంచి మనకి 1.5 kilometre, 1 to 1.5 kilometre bus stop అండి, పాలకొల్లు బస్ స్టాప్. ఇక్కడ నుంచి భీమవరం 22 కిలోమీటర్స్ అండి. మనకి ఈ హౌస్ నుంచి మనకి బైపాస్ 400 to 500 metres అండి డిస్టెన్స్ అంతే. సో ఇవన్నీ గమనించి మీకు ప్రాపర్టీ నచ్చినట్లయితే మమ్మల్ని కాంటాక్ట్ చేయవచ్చు కింద నెంబర్ని. సో ఇది వచ్చేసరికి ఫేసింగు 30 అండి, లోతు వచ్చేసరికి 50. డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్, 2 బాత్రూమ్ అండి. చుట్టూరు కారిడారు విత్ కార్ పార్కింగ్ అండి. పడమర ఫేసింగ్ మాత్రమే ఉన్నాయి. సో ఇవి గమనించి మీరు ఇంట్రెస్ట్ గలవారు మా కింద నెంబర్ని కాంటాక్ట్ చేసి హౌస్ విజిటింగ్ అయితే రావచ్చు. Guys, thank you guys. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.